నిర్మల్ బస్ స్టాండ్లో ఎదురుగా ట్రాఫిక్ చిక్కుకున్న అంబులెన్సు, చోదక అంబులెన్స్కు దారిద్దాం. ఇప్పుడు ప్రతి ఒక్కరు కొంచెం గమనించాల్సింది ఏముంది ఏంటంటే, అంబులెన్స్ అనేది నార్మల్గా మనం ఆటో లాంటిది కాదు. అందులో ఒక పేషెంటు ఆరోగ్యంతో ఇట్లా ఎమర్జెన్సీ అనే వాళ్ళని మాత్రమే అంబులెన్స్ తీసుకుని వస్తారు. లేకుంటే నార్మల్గా వాళ్ళు డాక్టర్ నడుచుకుంటూ వెళ్ళిపోతారు, పెద్ద ఆటోలో వెళ్ళిపోతారు, ఇబ్బంది ఉండదు. కానీ ఏదైతే అంబులెన్స్కు మనం ఇక్కడ మన దారి చేయకుండా మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అరే ఇతర దేశాల్లో అయితే అంబులెన్స్ దారి చేయకుంటే చాలా అంటే చాలా ఫైన్లు ఉంటాయి.
ఫైన్లు ఉంటాయి.
ఆ భయం మనకు లేదు కాబట్టి మనం అట్లా ఉందో తెలియదు తెలియదు. కానీ ప్రతి ఒక్కరూ అంబులెన్స్ చూస్తే ఖచ్చితంగా మీతో పాటు పక్కన వాళ్ళకు జరిపి వాళ్ళ ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు.
అంతే అంతే. అది.
నిన్న రాసా చెప్పినట్టు, అరే ఒక నిమిషం ముందు తీసుకొస్తే బతికేది, ఒక అర్ధగంట ముందు తీసుకొస్తే బతికేది అని అంటే ఈ టైంలో మీరు దారిస్తే ఆ ఒక్క నిమిషంలో ఆయన బతికే అవకాశం కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అదే. ఉమ్. ఉండదు.
వాళ్ళ మీరు పరోక్షంగా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, పరోక్షంగా వాళ్ళని కాపాడిన వాళ్ళు కూడా అవుతారు.
గట్ల.
సో ఇలాంటివి జరిగినప్పుడు చూడండి, ట్రాఫిక్ ఎంత ఉన్నా కూడా కొంచెం ట్రాఫిక్ అంబులెన్స్కి మాత్రం దారి ఇచ్చేలా చూడండి. అదే ఇది హైలైట్ చేసింది చూడండి ఒకసారి.
ఉమ్, అదే.
అయినా మన నిర్మల్లా బాగా ట్రాఫిక్ అయింది, జిల్లా అయింది కాబట్టి చాలా అంటే చాలా ట్రాఫిక్ అయింది
అవునులే, జిల్లా అయింది కాబట్టి అక్కడి నుంచి ప్రతి అవసరానికి జిల్లా కేంద్రం కాబట్టి ఇక్కడికి వస్తారు.
అది.
సో అది.